Yes, hi friends, చూడండి, ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ త్రూ మనకు ఫేస్బుక్ త్రూ మాకు పరిచయం అయ్యారు డాక్టర్ బాలు గారు. సో ఒకసారి ఈరోజు మనకు ఫేస్బుక్ నుంచి వచ్చి ఈరోజు బిజినెస్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాల వ్యవధిలోనే ఈరోజు 25 లక్షల car తీసుకున్నారంటే ఒక్కసారి ఆలోచించండి, vestige వ్యాపారంలో ఉన్న దమ్మెంతో. సో ఒక్కసారి vestige అనేది ఈరోజు హిస్టరీ క్రియేట్ చేస్తుంది, విన్నింగ్ టీమ్ అనేది ఈరోజు రెవల్యూషన్ క్రియేట్ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఈరోజు 17 సంవత్సరాల సందర్భంగా ఈరోజు మన సార్ కారే కాదు, ఈరోజు మన 17 సంవత్సరాలు పూర్తి చేసుకుంది విన్నింగ్ టీం కూడా. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మనకు ఈ యొక్క కపుల్స్ ఎవరైతే ఉన్నారో ఈ 17 సంవత్సరాల సందర్భంగా car తీసుకోవడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు. సో ఒక్కసారి ఆలోచించండి లీడర్స్, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, సో వాళ్ళ మేడంకి హెల్ప్ చేయడం వల్ల ఈరోజు లైఫ్ ఎంత చేంజ్ అయిందో ఒకసారి ఆలోచించండి. సో కృషితో నాస్తి దుర్భిక్షం అంటే ఇదే. ఒక్కసారి కనుక మనము ఒక పని చేపట్టామనుకున్నట్టే ఖచ్చితంగా దాంట్లో ఫలితం ఉంటుంది. ఈ రోజు సార్ పార్ట్ టైం గానే ఈ రోజు ఇంత పెద్ద బిజినెస్ చేశారు అనుకున్నట్టు ఒకసారి ఫుల్ టైం చేస్తే ఒక్కసారి ఆలోచించండి. సో మరింత సమాచారం కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. So thank you.